అందరికీ నమస్తే. ఇది మనకి పెళ్ళి ఆలస్యం అయ్యే వాళ్ళకి, పెళ్ళి కుదరని వాళ్ళకి, తర్వాత సంతానం ఆలస్యం అయ్యే వాళ్ళకి, సంతానం లేని వారికి ఉపయోగపడే ఒక గొప్ప వీడియో. మనకు అరుణగిరి అనేది చాలా ప్రసిద్ధమైనటువంటిది భూమిపైనే. అటువంటి అరుణగిరి క్షేత్రాన్ని ప్రతి ఒక్కరు కూడా గిరిప్రదక్షిణ చేస్తూ ఉంటారు. ఎందుకంటే జన్మ జన్మాంతర పాపాలు కూడా, ప్రారబ్ధ కర్మలు కూడా నశించిపోతాయని చెప్పేసి మనకి ఏదైనా పూర్వజన్మ ప్రారబ్ధం ఉన్నప్పుడే ఇటువంటి మనకి ఏదైనా అనుకున్నవి జరగకుండా పోతాయి. అటువంటి వాటిని మనం తొలగించుకున్నప్పుడే ఆ పని అనేది సులభం అవుతుంది. కాబట్టి సంతానం లేక విసిగిపోయే వాళ్ళు కానీ, పెళ్ళిళ్ళు కాకుండా ఉన్న వాళ్ళు కూడా ఈ చిన్న ఇది మనం చేసుకుంటే సులభంగా జరుగుతుంది. అంటే కొంతమందికి నమ్మకపోవచ్చు, ఎందుకంటే నమ్మకం అనేది మనకు ముఖ్యమైనది. పుత్రకామేష్టి యాగం చేస్తే ఏ విధంగా అయితే పుత్రులు పుడతారో, పుత్రదా ఏకాదశి పాటిస్తే మనకు ఏ విధంగా అయితే పుత్రులు పుడతారనేది నిజమో, ఇది కూడా అంతే నిజం. ఎందుకంటే మన పురాణాల్లో అన్నీ కూడా మనకు వివరించబడి ఉన్నాయి, ఇవన్నీ కూడా అక్షర సత్యాలు. మనకి గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు యమలింగం దాటుకున్న తర్వాత నైరుతి, దాని దాటుకున్న తర్వాత నైరుతి లింగం వస్తుంది. ఆ నైరుతి లింగం దాటుకుంటూనే ఎడం వైపు వెళ్తే మనకు ప్రసన్న దుర్వాస ఆశ్రమం అనేది కనిపిస్తుంది. దుర్వాస మహాముని అంటేనే మనకు కోపానికి పరాకాష్ట. అటువంటి దుర్వాస మహాముని ఇక్కడ ప్రసన్న మూర్తి రూపంలో ఉంటాడు. దానికి కూడా మనకు ఒక కథ ఉంది. దుర్వాస మహర్షి ప్రతి ఒక్కరికి కూడా శాపాలు పెట్టిన వాడే, కానీ ఒక కుంతీదేవికి మాత్రం ఒక వరం ఇస్తాడు. ప్రసన్నం చేసుకున్న తర్వాత అనేది నువ్వెవరితో అయితే కోరుకుంటే వారితో పుత్రుడు జన్మిస్తాడు అని చెప్పేసి. అటువంటి అప్పుడు ఆమె కుంతీదేవి పాండవులు ఈ వైపు వచ్చినప్పుడు ఆ యొక్క మూర్తిని ఆమె ప్రతిష్ఠించింది. అప్పుడు ఆమె చెప్పింది ఏంటంటే, ఎవరైనా పిల్లలు లేనటువంటి వారు ఎవరైనా సరే, పెళ్లి కానటువంటి వారు ఎవరైనా సరే ఇక్కడ పసుపు దారం, అంటే పెళ్లి కానటువంటి వారు అక్కడ ఉన్నటువంటి చెట్టు వేప చెట్టు ఉంటుంది. ఆ వేప చెట్టుకి పసుపు దారం అక్కడే గుడి దగ్గర మనకు అమ్ముతూ ఉంటారు. సంకల్పంతో నమ్మకంతో మనం వాటిని చేస్తే 100% అనేది జరుగుతుంది. ఆ పెళ్లి కానటువంటి వాళ్ళకి ఆ పసుపు దారం కట్టాలి. తర్వాత సంతానం కావాలని కోరుకునే వాళ్ళకి ఉయ్యాలలాగా ఒక చిన్న బరువు వేసి పసుపు గుడ్డలో కడితే మనం ఇంటి దగ్గర నుంచి తీసుకోవచ్చు, లేదంటే అక్కడైనా కూడా మనకు దొరుకుతాయి. అక్కడ తీసుకుని వెళ్ళి కట్టి మనం ఆ కోరిక నెరవేరిన తర్వాత సంవత్సరానికి కానీ 6 నెలలకు కానీ మనము అవి విప్పేయడం చేయాలి. అంటే మనం కట్టినవే ఉంటాయంటే మనకు ఆ శంక అవసరం లేదు. మనం ఏవైనా సరే మన కోరిక తీరిన తర్వాత అక్కడ వెళ్ళి విప్పివేసి రావాలి. అటువంటి గొప్ప క్షేత్రం అరుణగిరి. ఎందుకంటే అరుణగిరి పైన అనేక మంది మహర్షులు తపస్సు చేసినటువంటి క్షేత్రం ఇది, తపోభూమి కాబట్టి అక్కడ ఖచ్చితంగా సంకల్పం అనేది నెరవేరుతుంది. కాబట్టి ఎవరైనా ఈ వీడియో ద్వారా కనీసం ఎవరో ఒకరైనా కానీ ఒకవేళ అటువంటి ప్రయత్నం చేసి సఫలీకృతం అవుతారనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతుంది. కాబట్టి ఎవరికైనా అలాంటి సమస్య ఉన్న వాళ్ళు ఖచ్చితంగా వీలున్నప్పుడు, ఇప్పటికప్పుడని కాదు, వీలున్నప్పుడు లేదా అరుణగిరి ప్రదక్షిణ చేసేటప్పుడు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఆ యొక్క ఆశ్రమాన్ని దర్శనం చేసుకొని ఆ కోరికను తీర్చుకుంటారని ఆశిస్తూ ఇంతటితో ఈ వీడియో ముగిస్తున్నాను. Thank you for watching.